ప్రపంచవ్యాప్తంగా భయంకరమైన నియంత ఎవరన్నా ఉన్నారు అంటే అది కిమ్ జోంగ్ ఉన్ మాత్రమే. ఆయన్ని చూసి ఎటువంటి వ్యక్తి అయినా సరే కొంచెం భయపడతాడు, లేకపోతే తటపటాయిస్తాడు. అటువంటి కిమ్ జాంగ్ ఉన్కి ప్రస్తుతము ప్రజాస్వామ్యం ఏమైపోతుందా అని చెప్పేసి ఒక గుబులు పట్టుకుంది. అది ఎక్కడ? తన పక్క దేశమైన సౌత్ కొరియాలో. సౌత్ కొరియాలో 7 గంటల పాటు జరిగిన ఒక ప్రహసనం ఇటీవల జరిగింది కదండి, గుర్తుండొచ్చు అందరికీ. emergency ప్రకటన ఏదైతే జరిగిందో దానిని దృష్టిలో పెట్టుకొని ప్రజాస్వామ్యము అన్నది సౌత్ కొరియాలో సర్వనాశనం అయిపోతుంది, అక్కడ తొందరలో అధికార మార్పిడి జరగవచ్చు అని చెప్పేసి బాధపడుతున్నాడు నార్త్ కొరియన్ కిమ్ జోంగ్ ఉన్.